హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేమైతే బాగున్నాము. నేను వచ్చి chicken curry చేస్తున్నానండి. chicken curry అంటే chicken curry, తర్వాత వచ్చేసి అలసంద వడలు. కేజీ 200 గ్రాములు chicken అండి. ఇది కేజీ 200 అంటే మనకు స్కిన్ బోను 1 కిలోకి వస్తుంది అనమాట. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశానండి. ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ మసాలా కలిపేసి పెట్టుకొని తర్వాత కూర చేస్తాము. డైలీ ఒకే విధంగా చేసి బోర్ కొడుతుంది కదండి, కాబట్టి కొంచెం వెరైటీగా చేసుకుందాం ఈరోజు. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వచ్చి మిర్చి పొడి, కొంచెం వచ్చేసి జీలకర్ర పొడి, కొంచెం వచ్చి ఇలాచి, పసుపు, గరం మసాలా ఒక టీ స్పూను. తర్వాత మన టేస్ట్కి తగినంత సాల్ట్, అంటే మరీ ఎక్కువ వేయలేదంటే సాల్ట్ తర్వాత వేసుకుందాం. మళ్ళీ ఇవి వేసేసి మిక్స్ చేసుకుందాం ఫస్ట్. ఇందులోనే మనము అల్లం పేస్ట్ కూడా కొంచెం వేసుకొని పెట్టుకుందాం, ఎక్కువ కాదు, కొంచెం, మరీ ఎక్కువ అని కాదు, ఒక టీ స్పూన్ అంత చాలు. ఇప్పుడు మనం నీట్గా మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం ఇందులో మసాలాలు ఏమేమి వేస్తామో అవి ఫ్రై చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు ఇలా చేసుకోవడం అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా మంచిగా అనిపిస్తుంది, అందుకనే చేస్తున్నాను. అలాగే మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం ఇందులోనే. ఓకే అండి, చూడండి మసాలా అయితే కలిపేసాను. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం curry చేసుకుందాము. ఓకే అండి, కరివేపాకు కూడా వేసి కలిపేసాను నీట్గా. మసాలా ముక్కకు మసాలా పడితే టేస్ట్ బాగుంటుంది కదండి, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ తర్వాత మనం curry చేసుకుందామండి. ఓకే ఓకే అండి, చూడండి మనము chicken కి వేసేది వేస్తున్నానండి నేను గ్రేవీ కోసము. కొంచెం ఒక 10-15 దాకా కాజు తీసుకున్నాను, ఒక 6 వచ్చేసి బాదాం తీసుకున్నాను, ఒక స్పూన్ వచ్చేసి గసగసాలు, ఒక 2 స్పూన్లు వచ్చేసి కొబ్బరి తీసుకున్నానండి. ఈ ఫ్రై చేసేసి మనం పౌడర్ చేసి curry కి వేసుకుందాం. ఓకే అండి, ఇంతేనండి. మనం మసాలా ఏమేమి వేస్తామో నేను వేసేటప్పుడు చూపిస్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ కాకుండా ఉంటుంది. ఇది ఫ్రై చేసి పౌడర్ చేసి వేసుకుందాం అండి. దబ్బర పెట్టాను curry కి.
ఓకే అండి, దబర పెట్టాను. కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి. ఓకే అండి, చాలు, సరిపోతుంది. కొంచెం హీట్ ఎక్కాలి. ఈ curry అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఆనియన్స్ వేసుకుందాం. నేను 2 ఆనియన్స్ తీసుకున్నానండి, ఇట్లా సన్నగా చాప్ చేసి పెట్టాను. మనం అప్పుడు చికెన్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం వేసేస్తే అటు లెవెల్ అయిపోద్ది. ఓకే, అందులో ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గుతాయి. ఓకే, సరిపోతుందండి సాల్ట్, మనకి ఎక్కువ అవసరం ఏం లేదు. ఓకే చూడండి, 2 బిర్యానీ ఆకులు, కొంచెం చెక్క, ఒక 4 వచ్చి లవంగాలండి, 4-5 అలాగా, ఎక్కువ ఏం వేయలేదు. ఇప్పుడు లైట్గా మనకు మగ్గాలండి, మగ్గే వరకు మనము అలా వదిలేసేయాలి. ఓకే అండి, చూస్తాం chicken అయితే తెచ్చానండి ఫ్రిడ్జ్లో నుంచి. చూడండి, ఇప్పుడు మనం chicken వేసుకుందాం. ఆనియన్స్ మగ్గాయి, 70% మగ్గితే చాలు ఆనియన్స్. ఇప్పుడు మనము chicken అంతా మిక్స్ చేసుకుందాము. మనకు చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం మసాలాలు వేసుకుందాము.
ఓకే అండి, క్యాప్ పెట్టేసుకుందాం ఇప్పుడు. ఓకే అండి, చూడండి లైట్గా వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందాము. ఓకే అండి, అల్లం పేస్ట్ వేస్తున్నాము. ఆల్రెడీ మనము chicken మిక్స్ చేసుకునేటప్పుడు వేసాం కదండి కొంచెం, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసాను, సరిపోతుంది, ఇంకా అవసరం లేదు. ఒక 15 నిమిషాలు బాగా మగ్గాలి అండి, అప్పుడే మనకు chicken అనేది కూడా సాఫ్ట్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకే, క్యాప్ పెట్టి వదిలేద్దాము. ఓకే అండి, చూస్తాము. ఇంకా 10 నిమిషాలు అలాగే వదిలేద్దామండి. ఈ లోపల మనం మసాలా ఉంది కదండి, ఈ మసాలా ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి మనము కాజు వేసుకుందామండి. కాజు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. కాజు, బాదం. దీనివల్ల మనకు కొంచెం గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకని ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పచ్చి వేసుకోవచ్చండి, కానీ టేస్ట్ అంత బాగోదు. ఇవి మనం వాటర్లో కూడా నానబెట్టుకొని మిక్సీ పట్టేసుకోవచ్చండి, ఎందుకంటే ఇంకొంచెం గ్రేవీ బాగుంటుంది అన్నమాట. ఓకే అండి, ఇప్పుడు మనం గసగసాలు కొబ్బరి రెండు వేసేస్తాము.
చూడండి, ఇందులోనే కసూరి మేతి కూడా వేస్తున్నాను, టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట అది. చాలండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇవి మనము వాటర్ వేసేసి మంచిగా మిక్సీలో పట్టేసుకున్నామండి, మెత్తని పేస్ట్. మనం ప్లేట్లోకి తీసుకుందామండి ఇప్పుడు. ఓకే అండి, చూడండి, ఇవి మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. ఓకే, ఇప్పుడు chicken చూస్తాము. ఓకే అండి, ఇప్పుడు మనం టమాటో వేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. ఇప్పుడు ఇవంతా మనం మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకుందాం. మనకు వడల్లోకి గ్రేవీ కావాలి కదండి, కాబట్టి కొంచెం మనం గ్రేవీ కోసం అది వేస్తున్నాము. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం మసాలా వేసుకుందాము. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, కొంచెం జీరా పొడి, ఇలాచి పొడి కొంచెం, కొంచెం వచ్చేసి గరం మసాలా. మనం ఆల్రెడీ కొంచెం వేసుకున్నాం కదండి చిల్లీ పొడి, ఇప్పుడు కొంచెం వేస్తున్నానండి, ఎక్కువ కారం ఉండకుండా చాలు. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం కొంచెం పెరిగేసుకుందాం.
ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి పెరుగు, సరిపోతుంది. మనం అంతా మిక్స్ చేసేసుకొని క్యాప్ పెట్టేసుకుందాం. ఓకే అండి, పచ్చిమిర్చి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుందాం. ఓకే, క్యాప్ పెట్టేస్తున్నాను. ఓకే అండి, చూస్తాము. ఇప్పుడు మనము గ్రేవీ కోసం కొట్టాం కదండి కాజు, అవి ఇవి వేసుకుందాము. ఇది మిక్స్ చేసుకుందాం ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు చూస్తాం curry. వాటర్ వేసుకున్నాను. నేను హాట్ వాటర్ వేస్తున్నానండి, ఎందుకంటే మనకు హాట్ వాటర్ అయితే curry ఒకవేళ కొంచెం నిలువ ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. స్మెల్ అయితే అండి చాలా బాగుందండి. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం, మనకు అలసంద వడలు లెక్క కావాలి కదా గ్రేవీ, కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. సరిపోతాయండి, చక్కగా సరిపోతాయి. ఇప్పుడు ఎక్కువ తక్కువ లేకోకుండా మన గ్రేవీ చిక్కగా లేకోకుండా మరీ పల్చగా లేకోకుండా మీడియం సైజులో ఉంటుంది అన్నమాట. మనం తినడానికి బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం స్టవ్ పక్క స్టవ్ మీద పెట్టేసుకుందాం curry. అలసంద వడలకు ప్రిపేర్ చేసుకుందామండి. ఓకే అండి, అయిపోయింది chicken curry. చూడండి, ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకొని దించేసుకుందాము.
మనకి ఇంకా తిక్కుగా అయితే మళ్ళీ ఇంకా చల్లారిందంటే ఎక్కువ తిక్కు అయిపోతుందండి, మన గ్రేవీ ఉండదు మళ్ళీ. అందుకని కొంచెం లూజ్గా ఉన్నట్టే మనం ఆఫ్ చేసేస్తాం స్టవ్. ఓకే అండి, చూడండి సరిపోతుంది మనకి. ఇలా ఉండిందంటే మనకు తినేటప్పుడు లూజ్గా అనిపించదు, మసాలా కూడా బాగా ఉంటుంది ముక్కలకి. ఓకే అండి, ఓకే డన్ అండి, curry అయిపోయింది చూడండి. ఓకే అండి, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.